వెంకటాద్రి సమోస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. మార్గశీర్షోహం అన్నట్లుగా శ్రీకృష్ణ పరమాత్మ మార్గశిర మాసంలో నేనై ఉన్నాననే యొక్క దానిలో భాగంగా ఈ పుష్యశుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, దీన్ని ముక్కోటి ఏకాదశి అంటాం. ఇది ఈ నెల ముప్పయో తారీఖు మంగళవారం నాడు వస్తుంది. ఈ ఏకాదశి రోజు మన కమాన్ బజార్లో వేయించేసిన శ్రీ భుల్లా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో రెండు గంటలకే స్వామివారికి ప్రత్యేక నవకలశ అభిషేకం ప్రారంభమవుతుంది. రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అభిషేకం జరుగుతుంది. తదుపరి స్వామివారికి సహస్రనామార్చన. ఐదు గంటలకు స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో వేయించేసి భక్తులందరికీ కూడా ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని ఇస్తారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శిస్తారో ముప్పై మూడు కోట్ల ఏకాదశిలో చేసిన యొక్క పుణ్య ఫలితాన్ని అనుభవిస్తారు. మధుకైటభుల యొక్క రాక్షసులు కూడా స్వామి యొక్క సన్నిధానంలో చేరి వారు ఈ వై ముక్కోటి ఏకాదశి రోజే తరించినటువంటి వారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఎవరైతే ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం చేస్తారో వారు ముప్పై మూడు కోట్ల ఏకాదశి ఉపవాసం చేసేటువంటి యొక్క ఫలితాన్ని పొందుతారు. దీన్ని వైకుంఠ ఏకాదశి, శయన ఏకాదశి అంటాం. ఈ ఏకాదశి రోజు ముందుగా స్వామివారు శయనంలో ఉన్నటువంటి వాడై ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వచ్చేసి ఈ ఒక్క రోజు మాత్రమే వైకుంఠం నుండి యొక్క స్వామిని దర్శిస్తారట. అలాంటి యొక్క విశేషమైన యొక్క ఏకాదశి. ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా వేకువజామునే లేచి తలస్నానం చేసి స్వామి యొక్క నామస్మరణను చేసి స్వామి యొక్క ఉత్తర ద్వారం యొక్క స్వామిని దర్శించి ఖగేశ్వరం అంటే గరుత్మంతునిపై వేయించేసిన యొక్క స్వామిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ప్రతి విష్ణాలయంలో కూడా వైకుంఠ ఏకాదశి విశేషంగా జరుగుతుంది. అదేవిధంగా మన ఆలయంలో కూడా విశేషంగా ఏకాదశి జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు అందరూ కూడా పాల్గొని స్వామిని సేవించి తరించండి. ఈ ఏకాదశి యొక్క పుణ్య ఫలితాన్ని అందరూ కూడా పొందాలని స్వామివారిని వేడుకుంటూ స్వామి యొక్క అనుగ్రహాన్ని మీ అందరికి కలగాలని వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు అనేక అనేక ఆశీస్సులు. జై శ్రీమన్నారాయణ. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, Kaman Bazar, Khammam. రఘునాథాచార్యులు ప్రధానాచార్యులు. జై శ్రీమన్నారాయణ.